మనుషులను నమ్మి ఈరోజు నువ్వు చేతగాని వాడిగా, చేతిలో చిల్లి గవ్వలేని వానిగా మిగిలిపోయావు కదూ. ఒక మనిషి తనను సృష్టించిన దేవుణ్ణి కాకుండా మాయ చేసే మాయదారి మనిషిని నమ్ముకున్నట్లయితే చే చేతగాని వాడిగా మిగిలిపోతావు. జాగ్రత్త. ఆనాడు ఫరో చేతగాని వాడిగా మిగిలిపోయాడు. ఆనాడు ఫరో తను ఎవరినైతే నమ్మాడో వాళ్ళందరూ కూడా చేతులు ఎత్తేసరికి ఫరో లాంటి వాడే చేతగాని వాడిగా మిగిలిపోయాడు. ఆనాడు ఉన్నటువంటి దేశాల్లోనే అగ్రదేశముగా పిలువబడినటువంటి స్థాయిలో ఉన్నవాడు చేతులు ఎత్తేశాడు. ఈరోజు నువ్వు కూడా ఒకప్పుడు పలుకుబడి ఉండి, ఒకప్పుడు పదవి ఉండి, ఒకప్పుడు పరపతి ఉండి, అన్నీ ఉండి ఈరోజు ఏమీ లేని పరిస్థితికి, ఏమీ చేయలేని పరిస్థితికి నువ్వు చేరిపోవడానికి కారణం తెలుసా? నమ్మావు. ఎవరిని? దేవుడు సృష్టించిన మాయదారి మనిషిని నమ్మావు. ఫలితము ఈరోజు చేతిలో చిల్లి గవ్వలేని, కుటుంబాన్ని పోషించుకోలేని పరిస్థితికి చేరిపోయాం. ఈ పరిస్థితిలో నుండి నువ్వు బయటికి రావాలంటే ఏం చేయాలి? నీ మనస్సును సరిచేసుకుని దేవుని వైపుకు తిరగాలి. వాస్తవాన్ని గ్రహించి దేవునికి ప్రార్థన చేయాలి. ప్రభువా, నిన్ను నమ్మడానికి బదులుగా మనిషిని నమ్మానయ్యా. నిన్ను నమ్మడా నిన్ను విశ్వసించడానికి బదులుగా మాయదారి మనిషిని విశ్వసించాను, నన్ను క్షమించాయా.